హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనకు 140 గజాల 4 ఫ్లోర్ సెమీ కమర్షియల్ రెంటల్ building హైవేకి దగ్గరలో మెయిన్ సెంటర్లో చాలా తక్కువ రేటుకు బ్యాంక్ వేలంలో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియచేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ మైలవరం మెయిన్ రోడ్ దగ్గరలో కొండపల్లి కమర్షియల్ ఏరియాలో ఈస్ట్ ఫేసింగ్ 140 గజాల third floor plus pent house commercial building కేవలం 98 లక్షలకే ఆక్షన్లోకి సేల్కి వచ్చింది. కావాల్సిన వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్ను కాంటాక్ట్ చేయండి.